శ్రీకృష్ణ భగవానుడు ఇలా బోధించసాగాడు. ఉద్ధవ, సాధకుడు ఇంద్రియాలను, ప్రాణాలని, మనస్సును తన వశం చేసుకుని తన చిత్తాన్ని నాలో ప్రవేశింపజేస్తాడు, నన్ను ధారణ చేస్తూ ఉంటాడు. అంటే అన్యం ఉండదు ఇక అతనికి. భగవద్గీతలో చెప్పింది కూడా అదే కదా, నీ యొక్క మనసును తీసుకొచ్చి నాలో లయం చేయి, ఆ పరమాత్మలో లయం చేయి, అప్పుడు నీ యొక్క మనసు రూపాంతరం చెంది నేను నీకు దర్శనం అవుతాను, నువ్వు ఆ విధంగా నువ్వు నన్ను పొందగలుగుతావని భగవద్గీతలో కూడా చెప్పింది అదే. సో చేస్తుంటాడు. అప్పుడు అతనికి అనేక సిద్ధులు కలుగుతాయి. సో ఇది అప్పుడు ఉద్ధవుడు అడిగాడు. మరి వీడు మామూలు క్వశ్చన్ మాస్టర్, ఎప్పుడు వేసుకున్నా ఏదో ఒక ప్రశ్న వేస్తూ ఉంటాడు. సరే, ఉద్ధవుడు ఇలా అడిగాడు, అచ్యుత, ఏ ఏ యోగాలు ధారణ చేస్తే ఎటువంటి సిద్ధులు ప్రాప్తిస్తాయి, తర్వాత వాటి సంఖ్య ఎంత, తమరు యోగులకు సిద్ధులు ప్రసాదించేవారు కనుక తమరే నాకు ఈ విషయాన్ని చెప్పాలి అని అడిగాడు. వినయం ఉంది, కానీ ప్రతి విషయాన్ని ఎంక్వైరీ చేయడం కూడా ఉంది. ఓకే, శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా వివరించాడు. ఉద్ధవ, సౌమ్య అంటే చాలా మెత్తని స్వభావం కలిగిన సౌమ్యుడు అనమాట, అటువంటి వాడు. తర్వాత ధారణ యోగంలో సిద్ధులైన పండితులు 18 సిద్ధులు చెప్పారు. చూడు ఎంత చాలా ట్యాక్ట్ఫుల్గా చెప్తున్నాడు. 18 సిద్ధులు వస్తాయని ఈయన డైరెక్ట్గా చెప్పటల్లా. ఈయన చెప్తే నాకేం తెలుసు నువ్వు చెప్పావంటావు. అందుకని ఇతరులు ఎవరో పండితులు 18 ఉన్నాయని చెప్తున్నారు అంటే అర్థం ఏంటి, వాళ్ళు సాధించి పొందారు. సో వాడిది అనుభవ జ్ఞానం. అర్థమైందా? నేను ఒక ఆవిడ మన దగ్గరకు వచ్చి మన యోగా క్లాస్ గురించి మాట్లాడితే నేను చెప్పాను, మనం మొన్న క్లాస్ అయిన తర్వాత ఆ అమ్మాయి అడిగింది కదా, అడిగితే అమ్మాయికి చెప్పాను, ఇప్పుడు మీ ఊర్లో మీరు చెప్పండి, నేను వెళ్ళి చెప్పుకున్నాను అనుకో, నేనేదో నా కోసం చెప్పుకున్నట్టు అనిపిస్తుంది తప్ప మీకు నమ్మకం తొందరగా కలగదు. అలా కాదు, ఆ మనిషి వెళ్ళి నేను చేశాను క్రియలు, నాకు బెనిఫిట్ అయింది, నాకు చాలా సంతోషం కలిగింది, నేను ఆనందంగా ఉన్నాను కనుక మనం చేద్దామని అన్నాం అనుకోండి, అదొక చక్కని ఉదాహరణ అవుతుంది, నమ్మదగిన ఉదాహరణ అవుతుంది. సో ఆ విధంగా ఇక్కడ ఏం చేస్తున్నా అంటే తను డైరెక్ట్గా చెప్పినట్టు కాకుండా ఎవరో పండితులు, ఈ ధారణ శక్తి కలిగినటువంటి యోగంలో సిద్ధులైనటువంటి పండితులు 18 ఉన్నాయని చెప్తున్నారు రా అన్నాడు. తర్వాత వీనిలో అష్టసిద్ధులు ప్రధానం, 8 సిద్ధులు. మనం ఆంజనేయ స్వామిని కొలిచేటప్పుడు ఏం చెప్తాం? అష్టవిద్ధి అష్టసిద్ధి నవనిధికే దాత.
నవనిధికే దాత
ఆయనకి ఆ అష్టసిద్ధులు ఉన్నాయి. ఓకే, అవి ప్రధానం. మిగిలినవి తర్వాతవి, అవి గుణహేతువులు. ఆ మిగతావన్నీ కూడా గుణహేతువులు. ఇవి సత్వగుణ వికాసం కలిగిస్తాయి. ఓకే, ఈ 8 పేర్లు చెప్తున్నాడు. అణిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వసిత, కామవసాయిత, ఇవి అష్టసిద్ధులు. వీనిలో మొదటి 3 శరీర సంబంధమైనవి. అంటే శరీరాన్ని నువ్వు ప్రాపర్గా పెట్టుకోవడం ద్వారా ఈ వశీకరణ పొందొచ్చు, ఈ సిద్ధులు నువ్వు వశం చేసుకోవచ్చు. తర్వాత నాలుగవది ఇంద్రియ సంబంధమైంది, అనగా ప్రాప్తి. తర్వాత ఐదవది వాంఛా సంబంధమైంది, ప్రాకామ్యం. తర్వాత ఆరవది మాయా సంబంధం, అంటే మాయని దాటిన వాడు మాత్రమే ఈశత్వాన్ని పొందగలడు. ఈశుడని ఎవరిని అంటాం మనం? వీటన్ని మాయలన్నిటికీ అధీనంలో, ఆయన అధీనంలో ఉన్నవాడు ఈశుడు. సో అది. తర్వాత వశిత, ఏడవది నిగ్రహం, నీ వశంలో ఏదైతే ఉంటుందో అది. కామవసాయిత ఎనిమిదవది సర్వసుఖదాయకం. ఈ 8 గురించి వివరం చెప్పాడు. ఇవి ఎట్లా వస్తాయో తర్వాత చెప్తాడు. తర్వాత శరీరం, ఈ మిగతా 10 గురించి చెప్తున్నాడు. శరీరం పదిలంగా దాచుకుని అనుకున్న చోటికి వెళ్ళి వచ్చుట, అది ఒకటి. సుదూర ప్రదేశ వ్యక్తుల విషయాలు వినుట, అక్కడ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనకు తెలుస్తుంది. సుదూర దృశ్యాలను చూడగలుగుట, ఇదే దివ్య దృష్టి. సంజయుడు భగవద్గీతలో మరి కూర్చుని, యుద్ధం జరిగేది ఎక్కడో కురుక్షేత్రంలో, వీళ్ళిద్దరూ రాజమహల్లో కూర్చుని ఉన్నారు, ధృతరాష్ట్రుడును ఆయన. అక్కడి నుంచి రన్నింగ్ కామెంటరీ చూశాడు, విన్నాడు సంభాషణ కూడా. ఆ రెండు ధృతరాష్ట్రుడికి చెప్పడం ద్వారా మనందరికీ తెలిసే అవకాశం కలిగింది. ఓకే, సో ఇది ఉన్నది. సుదూర ప్రదేశ వ్యక్తుల విషయాలు వినుట, సుదూర దృశ్యాలను చూడగలుగుట, మనసంత వేగంగా వెళ్ళివచ్చుట. ఇదే ఇక్కడ మాయమైపోయి అక్కడ ప్రత్యక్షం అవడం, అక్కడ ప్రత్యక్షమై ఇక్కడ మాయమైపోవడం, ఇట్లా. తర్వాత అనుకున్న రూపం ధరించుట, సడన్గా చిలుకలాగా అయిపోతూ ఉండడం, ఇవి పక్షిలాగా అవడం, ఏం రకరకాలు. తర్వాత ఇతర మనుష్య జంతు పక్షి శరీరాల్లో ప్రవేశించుట. ఓకే, తర్వాత అనుకొనగానే ప్రాణం విడవగలుగుట, స్వచ్ఛంద మరణం.
ఆత్మహత్య కాదు, అర్థమైందా? యోగం తర్వాత వీడు ప్రాణాలను విడిచిపెట్టాలనుకున్నప్పుడు చేసే పని, బ్రహ్మం దగ్గరికి వెళ్ళి చేసే పని అది. అందుకని మామూలుగా అడ్డమైన వాడు ఆత్మహత్య చేసుకున్నవాడల్లా ఇది స్వచ్ఛందంగా చేసినట్టు కాదు. అర్థమైందా? మనకు అసలు ప్రాణం ఎక్కడి నుంచి పోతుందో తెలియదు. న్యాయంగా ఈ బ్రహ్మజ్ఞానం తెలిసిన వాడికి బ్రహ్మరంధ్రంలోంచి వెళ్ళాలి, పై వస్తుంది, అది చెప్తాను తర్వాత. అనుకొనగానే ప్రాణం విడువగలుట, దేవతాదులతో క్రీడించుట. కొంతమంది శక్తి సంపాదించుకుంటే వెళ్ళి దేవలోకంలో దేవతలతో సంభోగించి రావచ్చు. అనుకున్న సంకల్పాలు పొందుట, ఫలానాది నాకు కావాలంటే అది అయి తీరుతుంది అంతే, ఇంకా అంతకన్నా ఇదేం లేదు. తర్వాత ఎవరి అనుమతి లేనిదైనను ప్రవేశించగలుగుతారు. ఇప్పుడు నీ శరీరంలో నేను దూరదోస్తున్నాను, నీ మనసులో, న్యాయంగా అది అన్యాయం, ఏ గురువులు చెయ్యరు. ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి వచ్చినా కూడా వాడి మనసు అనేది వాడి ప్రైవేటు. ఎన్నో రకాల ఆలోచనలు వస్తుంటాయి. కేవలం పరమాత్మ మాత్రమే తెలుసుకోగలడు, ఎందుకంటే అది ఆయన అధీనంలో ఉంది కనుక. నీవు బలవంతంగా దూరే తప్పు అవుతుంది. అలా దూరే అవకాశం సిద్ధిలో ఉంది, ఒక్కొక్క సిద్ధి. తర్వాత ఇవి 10. ఈ సిద్ధులను శ్రీకృష్ణస్వామి యోగ్యులకు కృపతో ప్రసాదిస్తుంటాడు అని తెలుసుకో. ఇక్కడ కృష్ణస్వామి అంటే ఎవరు? శ్రీకృష్ణుడేరా. మొత్తం 18 చెప్పాడు, ఉన్నాయని 18 పెద్దలు చెప్తున్నారు, పండితులు అన్నాడు. 8 ఏమిటో చెప్పాడు, మిగతా 10 చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమిటి? ఈ సిద్ధులని శ్రీకృష్ణస్వామి యోగ్యులకు, అంటే ప్రతి అడ్డమైన వాడికి సిద్ధులు రావు. కొంత నిజాయితీగా నువ్వు చేస్తే కానీ సిద్ధి రాదు. అర్థమైందా? అది కృపతో ప్రసాదిస్తుంటాడు అని తెలుసుకో.